నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో నిర్మించిన గృహాలను లబ్ధిదారులకు అందించేందుకు అవసరమైన చర్యలు వేగవంతం చేయాలని కమిషనర్ సూర్యతేజ అధికారుల్ని ఆదేశించారు. నెల్లూరు నగరం వెంకటేశ్వరపురం లేఅవుట్లో లబ్ధిదారులతో ఆయన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మెప్మా విభాగం ద్వారా రుణాలను సులభతరంగా అందుకునేలా లబ్ధిదారులకు అవగాహన కల్పించామని తెలిపారు. గృహ నిర్మాణాలు పూర్తయ్యేందుకు అవసరమైన అన్ని సహకారాలను అందించనున్నామని కమిషనర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో housing AE Madhusudan Rao, incharge DEE Manoj Kumar, MEPMA CMM Penchalaiah, నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు.
ఇది తెలియజేద్దామన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది. దీని ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ ఈ విషయం తెలియజేయటం. ఏంటంటే ఇంకోటి ఈ అమౌంట్ ఏమైనా పెరుగుతుందేమో అని ఎవరైనా అనుకుంటే అలాంటి పెరగటం ఉండదు. ఎందుకంటే ఈ మీ పేర్లు నమోదు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో కూడా లేదు. ఇది మామూలుగా మనం ఆల్రెడీ మనం ప్రధానమంత్రి ఆవాస్ యోజన దీని కింద ఏవైతే ఇది వస్తున్నాయో మీ పేర్లు నమోదై ఉంటాయి. దీన్ని మళ్ళీ పెంచి ఒక 4 లక్షలు చేయటం కానీ లేకపోతే వేరే చేయటం కానీ ఎవరికి అవ్వదు. సో ఆ ఆశ ఏమైనా ఉండి మీరు మళ్ళీ కట్టుకోకుండా తర్వాత కట్టుకుందాని ఎవరైనా ఉంటే అలాంటివి పెట్టుకోవద్దు. అది చాలా క్లియర్గా అందరూ కూడా ఇది చూసుకోవాలి. అర్థమైందా? మార్చ్ చివరిలోపు ఇవన్నీ కట్టేయాలి. కట్టేస్తేనే మీకు ప్రభుత్వం నుంచి అందే సాయం అందుతుంది. మీకు ఎవరికైనా లోన్లు కానీ ఏమైనా కావాలంటే మెప్మా నుంచి వచ్చే లోన్ మెప్మా నుంచి ఇస్తారు. అలానే డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని బ్యాంక్ లోన్ ఎవరికైనా తీసుకోదలుచుకుంటే బ్యాంక్ ఇస్తారు.
నాకు కావాలి సార్, బ్యాంక్లో నాకు కావాలి.
అవన్నీ కూడా ఇక్కడ మీరు హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ మెప్మా కానీ కోఆర్డినేట్ చేసుకొని బ్యాంకర్స్తో కూడా మాట్లాడాం. బ్యాంకర్స్ కూడా మీటింగ్ పెట్టి మాట్లాడాం. అన్ని బ్యాంకుల వాళ్ళతో మాట్లాడాం. వాళ్ళు కూడా లోన్లు ఇవ్వడానికి రెడీ, లోన్లు ఇస్తారు. మీరు ఏంటంటే తీసుకున్న లోన్ కరెక్ట్గా కట్టుకోవాలి. ఎక్కడ డిలే ఇది చేయకూడదు. మెప్మా నుంచి ఏదన్నా తీసుకున్నా సరే అది ఇంటికి మాత్రమే ఖర్చు పెట్టాలి. వెంటనే ఇల్లు అయ్యేలాగా చూసుకోండి. మీరు ఎంత తొందరగా ఇల్లు కట్టుకొని ఇక్కడికి ఎంత మూవ్ అయితే మిగతా వాళ్ళకి కూడా అడ్వాంటేజ్ బాగా ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నట్టు ఇలా థెఫ్ట్ కానీ ఏమీ జరగకుండా ఉంటే కొంత ఉండేలాగా మనం ఇంకా ఇంప్రూవ్ చేస్తారు. ఎమ్యూనిటీ ఇక్కడ పెంచాలి, ఇంకా వేరే ఎమ్యూనిటీస్ కూడా పెంచాలి, అవి కూడా ఇంప్రూవ్ చేస్తాం. కానీ ముందు ఇల్లు ఫినిష్ చేసుకునేలాగా చూడండి.
ఇల్లు కావాలా, సీట్ కాళ్ళు కావాలా, మాకు రోడ్లు అన్నీ ఉన్నాయి.
అవును, అవి కూడా చేయాలి. ముందు ఇల్లు కనీసం మీరు కంప్లీషన్కి తీసుకొస్తే ఒక్కొక్కటి అవుతూ ఉంటాయి.
అవును సార్. సరే సార్.
సో ఇంకేమైనా ఉందా?
సార్ నీళ్ళు
తీసుకుంటున్నారు నీళ్ళు ఇప్పుడు?
లేవు సార్ అక్కడ కట్టుకోవాలంటే.
లేవు సార్, అన్ని ట్యాంకర్లు అన్నీ దొంగలు అయిపోయినాయి.
760 చిల్లరలో బోర్లు ఏం లేవు సార్.
కొన్ని బోర్లు ఉన్నాయా? మీరు ఎలా చేసేవాళ్ళు?
బోర్లు ఎప్పించాము, దొంగతనం అయిపోయింది.
నేను మోటార్ వేసుకున్నాను సార్.
బోర్లు
నేను మోటార్ వేసుకున్నాను సార్ సొంతంగా.
బోర్ వేసాను నేను, అది ఎవరు తీసుకుని వెళ్ళిపోయారు.
ఈ ఎమ్యూనిటీస్ సెక్రటరీ ఎవరు ఉన్నారు? ఎమ్యూనిటీస్ కానీ ఎవరైనా మీరు ఇక్కడ ఏమైనా ఉన్నాయా?
బోర్ వేసాను, ఎవరు తీసుకుని వెళ్ళిపోయారు.
కానీ అవి థెఫ్ట్ అయిపోయి మొత్తం కోసుకెళ్ళిపోయారు సార్. మళ్ళీ 5 రిపేర్ చేయించారు సార్ సార్ వాళ్ళు. అవి కూడా ప్రజెంట్ థెఫ్ట్ అయిపోయాయి సార్.
ఎలాగంటే దళంగా ఇంకేం
ఒకటి మటుకు ఒక కాంట్రాక్టర్ హ్యాండ్ ఓవర్లో ఉంది, సుబ్బారెడ్డి గారు కాంట్రాక్టర్. అది మటుకు వర్క్ అవుతుంది సార్, మిగిలినవి వర్క్ అవ్వట్లేదు.
రిపేర్ చేస్తాను. ఎన్ని ఉన్నాయి?
నేను సొంతంగా తెప్పించుకున్నాను మేడం.
5 ఉన్నాయా? రిపేర్ ఎన్ని చేయించవచ్చు? 5? మీకే చెప్పాలి.
అన్నీ చేయించాల్సింది
ఎన్ని ఉన్నాయండి? మోటార్లు తీసుకెళ్ళిపోతే అంటే కొత్త మోటార్ తీసుకురావాలా?
మొత్తం 15 ఉన్నాయి, 15 ఉన్నాయి సార్ మొత్తం. అంతే సార్.
కాదండి, మోటార్లు ఎన్ని ఉన్నాయి, కొత్త మోటార్లు ఎన్ని కావాలి, రిపేర్ ఎన్ని కావాలి, కొత్త ఎన్ని కావాలి?
మోటార్ సార్ 15 మోటార్స్లో అన్నీ ఆల్మోస్ట్
ఇంత థెఫ్ట్ ఇలా జరుగుతున్నప్పుడు మీరు అందరూ ఏం చేస్తున్నారు? కంప్లైంట్ పెట్టచ్చు కదా, మీరు పట్టుకోవాలి వాళ్ళు.
కొన్ని ఉంటే వస్తువులు అవి తోలుకొని చేసుకోవచ్చు సార్.